ఫోటో తీరా, ఫోటోలు నొక్కు తొక్కు, అట్ట స్ట్రేట్గా కొట్టు.
ఏ సమస్య?
స్టేజ్ దగ్గర స్టేజ్ జరిపి సార్, ముందుకు రండి సార్.
అందుకే అటు ఇటు కదులుతావు.
ఫస్ట్ చెప్పండి సార్.
పెట్టు పైకి.
ఫోల్డ్ 5 చెప్పండి. ఇది వేరు, అది వేరు. రెండు ఫోన్లు ఆన్ చేయండి.
మైక్.
ఈరోజు ఇక్కడ వచ్చిన వివో డీలర్స్ అందరికీ, ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. కొంచెం వేరే వర్క్ వల్ల లేట్ అయ్యాము, అందరు క్షమించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు X200 FE, X Fold 5 రెండు ఫోన్లు కూడా ఇవాళ దేశవ్యాప్తంగా రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఈరోజు విశాఖపట్నంలో మేము రిలీజ్ చేస్తూ ఉన్నాం. సో గతంలో కూడా మా చేతుల మీద చేసినవన్నీ కూడా సూపర్ సక్సెస్, ఇవి కూడా సూపర్ సక్సెస్ అవ్వాలని. ఈ మధ్య కాలంలో గతంలో మేము అందరం ఒకప్పుడు యాపిల్ అడుగు, ఇప్పుడు అందరం కూడా ఇటు తిరిగి మళ్ళీ వివోకి వస్తూ ఉన్నాం. మా ఆఫీస్లో కూడా ఈ మధ్యకాలంలో 2-3 ఫోన్లు నేను కూడా కొనివ్వడం జరిగింది. సో తక్కువ రేటు, ఎక్కువ ఫీచర్స్, అద్భుతంగా ఉంది ఫోను, చాలా బాగుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఫోన్ వాడుకొని తక్కువ రేటుకి లబ్ధి పొందే విధంగా అద్భుతంగా ఇలా అందిస్తున్నందుకు మీ యాజమాన్యానికి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈ సంవత్సరం ప్రతి ఒక్కరికి కూడా డీలర్స్తో పాటు ఇవాళ మా షోరూమ్ పెద్దలు అందరికీ కూడా దేశవ్యాప్తంగా అద్భుతంగా ఉండే విధంగా దేవుని ఆశీస్సులు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా చక్కటి ఫోన్, అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా వాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.